ఒక రోజు గాంధార రాజ్యానికి చెందిన మహావీర్ అనే రాజు అతని భార్యతో కలిసి ఒక అడవిలోకి విహారయాత్రకు వెళ్తారు. ఆ రోజు రాత్రికి ఆ అడవిలోనే ఇద్దరు నిద్రిస్తారు. అలా నిద్రించిన వారి దగ్గరకు ఒక భయంకరమైన రాక్షసుడు వస్తాడు. వచ్చిన రాక్షసుడు గాఢ నిద్రలో ఉన్న రాజు భార్యను ఎత్తుకెళ్లిపోతాడు. ఆ రాజు నిద్ర లేవగానే తన భార్య కోసం అడవి అంతా గాలిస్తాడు. కానీ ఎక్కడ కనబడదు. చివరిగా ఒక వ్యక్తి కనబడగా ఆ వ్యక్తి ద్వారా తన భార్యను ఆ కామ రాక్షసుడు ఎత్తుకుని వెళ్ళి ఉంటాడు అని తెలుసుకొని తన భార్యను ఎలాగైనా కాపాడుకోవాలి అని ఆ రాక్షసుడు నివసించే గృహ వైపుకు వెళ్తాడు. అలా వెళ్ళిన ఆ రాజుకు ఆ భయంకరమైన గృహలో భయంకరమైన రూపంతో ఉన్న ఆ రాక్షసుడు ఎదురు వస్తాడు. అలా ఆ మహావీర్ అనే రాజుకు రాక్షసునికి మధ్య కొన్ని రోజులు పాటు భయంకరమైన యుద్ధం జరుగుతుంది. చివరికి ఆ మహావీర్ రాజు చేతిలో ఆ రాక్షసుడు మరణిస్తాడు. ఇక ఆ రాజు తన భార్యను ఆనందంగా కలుసుకుంటాడు. అది భార్యపై భర్తకు ఉండే ప్రేమ.